ప్రభువా, ఈ ఉదయం కొత్త కాంతి తెచ్చింది, కొత్త ఊపిరి, కొత్త అవకాశం, కొత్త దారులు. ప్రభువా, ఈ కొత్త రోజుకి నీకు ధన్యవాదాలు. నేను లేచిన ఈ క్షణం నుంచే నీ కృప నన్ను కప్పుకోవాలని కోరుకుంటున్నాను. ఈరోజు నా మాటలు నీ ప్రేమతో నిండిపోవాలి. నా పనులు నీ సత్యానికి సాక్ష్యం కావాలి. ఇదే యెహోవా చేసిన రోజు, మనము సంతోషించి ఆనందిద్దుము. కీర్తనలు నూట పద్దెనిమిది ఇరవై నాలుగు. ప్రభువా, ఈరోజు నా మనస్సును శాంతిగా ఉంచు, నా హృదయాన్ని నిశ్చలంగా ఉంచు. ఎదురయ్యే ప్రతి పరిస్థితిలో నేను తొందరపడకుండా నీ జ్ఞానాన్ని గుర్తు చేసుకునేలా నడిపించు. నాకు ఆలోచనలు వస్తున్నాయి, కొన్ని మంచివి, కొన్ని భయపెట్టేవి. కాని నేను వాటిని నీకు అప్పగిస్తున్నాను, ఎందుకంటే నీవు నన్ను కంటే బాగా తెలుసు. నీ హృదయమంతయు యెహోవా మీద విశ్వాసముంచుము, నీ స్వంత జ్ఞానముపై ఆధారపడవద్దు. సామెతలు మూడు ఐదు. ఈరోజు నేను ఎక్కడికి వెళ్ళినా, ఎవరినైనా కలిసినా నా ద్వారా నీ కాంతి, నీ దయ ప్రతిబింబించాలి. నా కళ్ళు మంచి చూడాలి, నా చెవులు మంచి వినాలి, నా నోరు ప్రోత్సాహమిచ్చే మాటలు మాట్లాడాలి. ఎవరైనా బాధలో ఉంటే వారిని ఆరాధించే హృదయమివ్వు. ప్రభువా, ఈరోజు నా చేతుల మీద నీ ఆశీర్వాదముంచు. నా ప్రయత్నాలను దీవించు. నేను బలహీనపడినప్పుడు నీవు నా బలమవ్వాలి. క్రీస్తునందు బలం పొందుచూ నేను సమస్తమునూ చేయగలను. ఫిలిప్పీలకు నాలుగు పదమూడు. ఈరోజు నేను కొత్తగా మొదలు పెడుతున్నాను, భయం లేకుండా, విశ్వాసంతో, కృతజ్ఞతతో. నిన్న జరిగింది నిన్నటితో ముగిసింది. ఇవాళ దేవుడు కొత్తది చేయబోతున్నాడు. ప్రభువా, నీ చిత్తం నా జీవితంలో నెరవేరని, నా మార్గాలు సరిగా ఉండని, నా హృదయం సత్యంగా ఉండని. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. కీర్తనలు ఇరవై మూడు. ఈరోజు నీతో మొదలు పెడుతున్నాను, నీతోనే సాగుతాను, నీతోనే ముగిస్తుంది. ప్రభువా యేసు, ఈరోజు నాకు నీ కృప, నీ శాంతి, నీ ప్రేమను ప్రసాదించు. నా జీవితం నీ సాక్ష్యముగా మారని. ఆమేన్.